రెండు మొక్కలకైతే ఎన్ని వచ్చినాయి సెకండ్ క్రాప్. ఇంకా రెండు మొక్కల వరకు ఉన్నాయి. అవన్నీ తెంపి టోటల్ ఎంత వచ్చినాయో చూద్దాం. అదే సరే, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉంది చూడండి. రేపు కొత్త పిలకలు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా ఇంకొక మొక్క ఉంది, ఆ మొక్కకు తెంపాలి. అక్కడ ఉంది, ఇక్కడ సందులో ఉన్నాయి చూడండి. ఇది కూడా సెకండ్ క్రాపే, లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ మొక్క. ఇక్కడ ఒకటి ఉంది. టోటల్గా అయితే ఇన్ని వచ్చినాయి. ఇట్లా మన గార్డెన్లో టెన్ డేస్కి ఒకసారి వస్తూ ఉంటాయి అనమాట. నాకు కర్రీకి సరిపడా వస్తూ ఉంటాయి. చూడండి, హాఫ్ కేజీ అన్నా అవుతాయి. హాఫ్ కేజీ అంటే మాకు ఫ్యామిలీకి మంచిగా ఫుల్ అనమాట, ఫుల్ ఫుల్ అయిపోతాయి. ఇదేంటంటే సెకండ్ క్రాప్ కూడా కాదు, ఇది థర్డ్ ఫోర్త్ క్రాప్లో కూడా ఇంత ఇంత కాయలు అయితే వస్తున్నాయి మాకు కాలీఫ్లవర్ను. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి.